అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, మీరెంతగానో ఆదరిస్తున్న మీ అభిమాన స్టోరీ మనసు మాట వినదు రచయిత రాసిన మరొక అద్భుతమైన ప్రేమ కావ్యమే ఈ శాడిస్ట్ హస్బెండ్. ఈ స్టోరీని కూడా మీరు మనసు మాట వినదు స్టోరీని ఆదరించినట్టుగానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? శాడిస్ట్ హస్బెండ్ ఒకటవ భాగం, రచయిత తనూషా రెడ్డి గారు. అను, లేట్ అవుతోందమ్మా, త్వరగా వస్తే నిన్ను కాలేజీలో వదిలేసి బ్యాంక్కి వెళ్ళాలి రా తల్లి అంటూ ప్రేమగా అరుస్తున్న భాస్కర్ గారి గొంతుకు వస్తున్న నాన్న అంటూ pink colour kurta with white colour legging చున్నీ వేసుకొని బ్యాగ్తో లెంగ్తీ ఉన్న హెయిర్తో బయటికి నవ్వుతూ వస్తున్న కూతుర్ని అపురూపంగా చూస్తుంటారు భాస్కర్. తల్లి బాక్స్ బ్యాగ్లో పెట్టి బాయ్ చెప్పేసి తండ్రి బండిలో కూర్చొని వెళ్దామా నాన్న అంటే హా తల్లి అని భాస్కర్ బండి స్టార్ట్ చేసి రోడ్డుపైకి ఎక్కిస్తాడు. నాన్న, నాకు ఈరోజు క్లాస్ ఉంది, అందుకే ఈవినింగ్ లేట్ అవుతుంది, మీరు కూడా బ్యాంక్లో పని కంప్లీట్ అయ్యాక నిదానంగానే రండి అని అను అంటుంది. నిక్ నేమ్ తనని ఇంట్లో అందరూ అలాగే పిలుస్తారు. సరే తల్లి అని కాలేజ్ దగ్గర దిగబెట్టొస్తాను తల్లి అని తల నిమిరి బాయ్ చెప్తాడు. సరే నాన్న బాయ్ చెప్పేసి కాలేజీలోకి వెళ్తుంది అను. భాస్కర్ బ్యాంకుకు రిటర్న్ అవుతారు. ఏ అను అంటూ ఫ్రెండ్ రేణుక పిలుపుకు తిరిగి హాయ్ రేణు అని మాట్లాడుకుంటూ క్లాస్ లోపలికి వెళ్ళిపోతారు. ఒక పాత గోడౌన్లో క్రాస్ లెగ్ వేసుకొని ఎదురుగా ఉన్నవాడి వైపు చిరుత కన్నులతో చూస్తున్న చూపుకి ఎదుటివాడి ప్రాణం పోతుందా అన్నట్టుగా వణికిపోతూ మోకాళ్ళ మీద కూర్చొని సారీ సార్ అని రెండు చేతులు జోడించి వేడుకుంటూ ఉన్నాడు ఆ వ్యక్తి. 6 అడుగుల ఎత్తు, మస్కులర్ బాడీ, ఒత్తైన జుట్టు, బ్లాక్ కలర్ రాయల్ సూట్లో తెల్లని పాల వంటి మేని ఛాయ, ట్రిమ్ చేసిన గడ్డంతో షార్ప్ ఐస్తో అమ్మాయిలకు పిచ్చెక్కించేలా ఉంటాడు. ఈ భయం నన్ను కెలక ముందు ఉండాలి, లేట్ చేశావని ఒక్క తన్ను తన్ని అతని తలకి గన్ కురిపెట్టి ట్రిగ్గర్ నొక్కుతాడు. వెంటనే వాని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతాయి. డైరెక్టర్ కట్ it అని చెప్పగానే అందరూ క్లాప్స్ చేస్తూ సూపర్ షాట్ క్రిష్ సార్ అని కేకలు వేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఒక యాటిట్యూడ్ స్మైల్ ఇచ్చి thank you అని చెప్పేసి తన కార్వాన్లోకి వెళ్ళిపోతాడు. ఫోన్ చూసుకుంటూ ఉండగా ఫోన్ మోగుతుంది. లిఫ్ట్ చేసి హాయ్ గ్రానీ. గ్రానీ మాట్లాడుతూ ఉండగా హాయ్ కన్నయ్య, షూటింగ్ ఎలా జరుగుతోంది, అంతా ఓకేనా అని అడుగుతుంది లక్ష్మీకాంతం గారు. హా లక్కీ, ఆల్ is good, తిన్నావా, లంచ్ చేసావా, టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతాడు. హా కన్నయ్య, ఇప్పుడే తిని వేసుకున్నాను, మరి నువ్వు అని బామ్మ అంటే లే ఇంకా లేదు గ్రానీ, నువ్వు తిన్నావు కదా నేను తింటానులే, ఓకే then bye, evening ఇంటికి వస్తానని కాల్ కట్ చేస్తాడు. అభిరామ్ కృష్ణ అసలు పేరైతే లెంగ్త్ ఎక్కువయ్యి షార్ట్గా క్రిష్గా మార్చుకున్నాడు. సినిమా రంగంలో అతడు పెద్ద హీరో. మంచితనం 20% ఉంటే మిగతా 80% ఈగో, పొగరు, కోపం ఉంటాయి. సహనం, ఓపిక అంటే ఏంటో కూడా తెలియదు బాబుకి. చిన్న వయసులోనే అమ్మ సరళ, నాన్న సూర్యదేవ్ ఇద్దరూ డివోర్స్ తీసుకొని విడిపోతే నాన్న తాగుడుకు అలవాటై ఆస్తంతా నాశనం చేస్తుంటే లక్ష్మీకాంతం గారు చూడలేక చిన్నగా ఉన్న క్రిష్ని వెంటబెట్టుకుని దూరంగా వచ్చేసి ఉంటారు. తన తండ్రి అలా అవడానికి తన తల్లే కారణమని ఆమె మీద విపరీతమైన ద్వేషాన్ని పెంచుకుంటాడు కృష్ణ. అసలు నిజాలు ముందు ముందు తెలుస్తాయి మీకు. ఎవరి మీద ఆధారపడటం ఇష్టం లేని క్రిష్ తన స్టడీస్ కంప్లీట్ చేసుకొని సొంతంగా బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకునే టైంలో, కాలేజ్ టైంలో నేచర్ని రక్షించాలని ఒక గుడ్ మెసేజ్తో తీసిన షార్ట్ ఫిల్మ్ అందరినీ బాగా ఆకట్టుకోవడంతో తక్కువ టైంలో ఎక్కువ ఫేమస్ అయ్యి సినిమా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. నిజానికి ఆ అవకాశాలు అతని అందాన్ని చూసి వచ్చినవే. అతని హైట్ అతనికి ప్లస్ పాయింట్ అయితే అతని స్మైల్ చూసిన ఎవరైనా ఏమున్నాడ్రా బాబు అని అనలేక ఉండలేరు. లక్ష్మీకాంతం కూడా ఎంకరేజ్ చేయడంతో మూవీ ఫీల్డ్లోకి అడుగు పెడతాడు. First movie love and action movie blockbuster అవడంతో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు క్రిష్కి. ఆ తర్వాత వెంట వెంటనే మూవీస్లో బిజీ అవుతూ తనకంటూ ఒక సూపర్ క్రేజ్ని తెచ్చుకుంటాడు. తను తీసిన మూవీస్లో ఒకటి కూడా ఫ్లాప్ ఉండదు. అతని సక్సెస్కి, అతని డెడికేషన్కి కారణం. సో ఇప్పుడు అర్థమైందా బాబు కొంచెం బలుపుతో పాటు గర్వం కూడా కూసింత ఎక్కువే అని. సార్ అని అతని అసిస్టెంట్ ప్రభాకర్ వచ్చి లంచ్ అని ఇంటి నుంచి వచ్చిన క్యారేజ్ ఓపెన్ చేసి వడ్డిస్తాడు. క్రిష్ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చొని లంచ్ ఫినిష్ చేసి రెస్ట్ తీసుకుంటాను, షూట్ టైంకి పిలువు, అంతవరకు డిస్టర్బ్ చేయకని చెప్పేసి బెడ్ మీద ఏసీని పెంచుకొని పడిపోతాడు. కాసేపటి తర్వాత శాన్వి వచ్చి డోర్ వైపు వెళ్తూ ఉండగా ప్రభాకర్ వచ్చి మేడం సార్ డిస్టర్బ్ చేయొద్దని స్ట్రిక్ట్గా చెప్పారని చెప్తుండగా శాన్వి ఫట్మని అతని చెంప పగలగొట్టి how dare you, నన్నే ఆపుతావా అని కోపంగా వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళి డీప్ స్లీప్లో పడుకున్న క్రిష్ చెంప మీద ముద్దు పెట్టి లవ్ you Krish అని చెప్పగానే నిద్రలో ఉన్న క్రిష్ లేచి కోపంగా శాన్వి గొంతు పట్టుకొని నీకెన్నిసార్లు చెప్పాను నాకు చెప్పకుండా రావద్దని కోపంగా గదిమితే సారీ క్రిష్ వదలవా ప్లీజ్ నొప్పిగా ఉందని ఏడుస్తూ అంటే క్రిష్ విసుగుతో ఆమెను కిందకు పడేస్తాడు. శాన్వి లేచి స్థిమితంగా నిలబడగానే క్రిష్ ఆమె అవస్థను చూసి వాటర్ బాటిల్ ఇస్తాడు. ఎత్తిన బాటిల్ దించకుండా మొత్తం తాగేసి క్రిష్ని హక్ చేసుకుని I love you Krish, నిన్ను బాగా మిస్ అయ్యాను, అందుకే చూడాలనిపించి వచ్చేశాను అని చెప్తూ ఉండగా క్రిష్ ఆమెను వదిలించుకొని చూడు శాన్వి, నేను నీకు ముందే చెప్పాను మనం కేవలం నీడ్స్ కోసమే ఉండాలి, నో లవ్ నో ఎమోషన్ అని ముందే చెప్పాను కదా, అయినా లవ్ గివ్వు అని నాకు కోపం తెప్పించకు అని చెప్పి ఆమెను బెడ్ మీదకు తోసి షర్ట్ తీసి అతని అవసరం తీర్చుకొని కనీసం ఆమె వైపు కూడా చూడకుండా వాష్రూమ్ వైపు వెళ్ళిపోతాడు. శాన్వి కూడా డ్రెస్ సరిగ్గా వేసుకొని క్రిష్ వచ్చాక ఇంకేమైనా పని ఉందా అని అడిగితే లేదని తల ఊపితే then leave అని అరిస్తే అక్కడి నుండి వెళ్ళిపోతుంది శాన్వి పాప. శాన్వి వెళ్ళడంతో ప్రభాకర్ లోపలికి వచ్చి సార్ షార్ట్ రెడీ అంట, డైరెక్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్తే క్రిష్ షర్ట్ సరి చేసుకుని బయటకు వస్తాడు. రొమాంటిక్ షాట్ కావడంతో అందరూ కూడా ఆత్రంగా చూస్తూ ఉంటారు క్రిష్ వైపే.
యాజ్ యూజువల్ ఒక కేర్లెస్ లుక్ ఇచ్చి ఫస్ట్ టేకే షాట్ని కంప్లీట్ చేసుకొని ఇంటికి రిటర్న్ అవుతాడు. కాలేజ్కి వెళ్ళిన అనురాధ ఫ్రెండ్తో కలిసి లంచ్ కోసం బయటికి వస్తూ తండ్రికి కాల్ చేసి, నానా నేను లంచ్ చేస్తున్నా, మరి నువ్వు తిన్నావా లేదా వర్క్లో బిజీగా ఉన్నావా ఇంకా అని అడుగుతుంది. లేదు తల్లి, 5 మినిట్స్లో తింటాను. సరే నాన్న బాయ్ అని కాల్ కట్ చేసి కావ్యతో మాట్లాడుకుంటూ లంచ్ బాక్స్ ఓపెన్ చేస్తూ స్పూన్ నోట్లో పెట్టుకుంటుంది అనురాధ. అప్పుడే అక్కడికి వచ్చిన సీనియర్స్ బ్యాచ్ అనుని అందులో ఒకడు సుమంత్ అని అతను చూసి కన్నింగా నవ్వుకుంటూ, హాయ్ అను, నువ్వు ఒకటే తినుకుంటే నన్ను కూడా పిలవచ్చు కదా అని ఆమె బాక్స్ లాక్కుంటూ ఆమె ఎంగిల్ చేసిన స్పూన్ని నోట్లో పెట్టుకుంటాడు. అనురాధ అసహ్యంగా కోపంగా చూస్తూ ముఖం తిప్పుకొని వెళ్ళిపోతూ ఉండగా వెళ్లకుండా బ్యాచ్లో మిగిలిన వాళ్ళు రౌండ్గా అందరూ చేరి ఆపుతారు ఆమెను. సుమంత్, వావ్, నీ ఎంగిలి తాకిన స్పూనే ఇంత టేస్ట్గా ఉంటే నీతో కిస్ షేర్ చేసుకుంటే ఆ ఫీలింగ్ చెప్పలేని అనుభూతి కదా అని ఆమె ముందుకు అడుగులు వేస్తూ వస్తాడు. అంతలో టాప్ లేచిపోయేలా అనురాధ చేతిలో అతని చెంప పగిలిన శబ్దం రీసౌండ్ వస్తుంది. సుమంత్, నీకు ఇంతకుముందే చాలాసార్లు చెప్పాను నా జోలికి రావద్దని, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? ఇంకోసారి నన్ను ఇబ్బంది పెడితే ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తాను అని అక్కడి నుంచి రేణుని తీసుకుని క్లాస్లోకి వెళ్ళిపోతుంది. చంపకు చెయ్యి అడ్డు పెట్టుకొని వెళ్తున్న అనుని వెనక నుంచి కసిగా చూస్తూ, నీ ఫిగర్కి ఈ మాత్రం పొగరు ఉండాలి, తప్పులేదు, కానీ నాకు ఇంత అవమానం చేసినందుకు you pay for this Miss Anuradha అని మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడతను. అనుకి డిస్టర్బ్గా అనిపిస్తూ ఉంటే బెంచ్ మీద తల వాల్చుకొని రెండు కళ్ళు మూసుకుంటుంది రేణు. అను లెగు, నా లంచ్ బాక్స్ ఉంది కదా షేర్ చేసుకుందామని అంటే అను, లేదు రేణు నాకు ఆకలిగా లేదు, నువ్వే తినేసేయ్ అని మళ్ళీ కళ్ళు మూసుకుంటుంది. ప్లీజ్ అను, నా కోసం కొంచెం తిను అని బలవంతంగా కొంచెం తినేలా చేస్తుంది రేణు. వదిలే అను, వాడికి తగిన శాస్తి చేసావు కదా, దాని గురించి ఆలోచించి మైండ్ అప్సెట్ చేసుకోక నచ్చ చెప్తుంది రేణు. అనుకి టైం కాస్త ఈవినింగ్ అవడంతో రేణుతో కాలేజ్ నుంచి బయటకు వస్తూ తండ్రి స్కూటీ కోసం వెయిట్ చేస్తూ ఉంటే రేణు బాయ్ చెప్పేసి బస్సులో వెళ్ళిపోతుంది. ఇంతలో భాస్కర్ రావడంతో స్కూటీ ఎక్కి వెళ్తూ, నాన్న నా చదువు ఈ సంవత్సరం అయిపోతుంది, నెక్స్ట్ నేను జాబ్ చేస్తాను, అంతలోపు కిట్టుని మంచి బీటెక్ కాలేజ్లో చేర్పించి ఇంటి మీద ఉన్న లోన్ క్లియర్ చేయాలి నాన్న అని లెక్కలు వేస్తూ ఉంటుంది. భాస్కర్, తల్లి ముందు నీ చదువు కంప్లీట్ అవని, తర్వాత నీకు చెప్పినట్టే అన్నీ చేసి నీకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని చెప్తారు. అందుకు అనురాధ, ఏంటి నాన్న మీకు అప్పుడే నేను బరువైపోయానా అని మూతి ముడుచుకుంటూ ఉంటే భాస్కర్, చా బరువేంటి అను, ఒక ఆడపిల్ల తండ్రిగా నిన్ను మంచి కుటుంబానికి ఇవ్వడం అది నా బాధ్యతరా, అలా పంపించాలని నేను ఆశపడుతున్నా, నాకే కాదు ఆడపిల్లని కన్న ప్రతి తండ్రి బాధ్యత అది అని చెబుతూ ఉండగా ఇల్లు రావడంతో స్కూటీ గేట్ ముందు ఆపేసి ఇంట్లోకి వెళ్తారు తండ్రి కూతుళ్ళు. ఇంట్లో రావడంతోనే వేడి వేడి బజ్జీలు వేస్తుంటుంది విశాల. భాస్కర్ ఫ్రెష్ అయ్యేసరికి వాష్రూమ్లోకి వెళ్తే అను బ్యాగ్ పక్కన పెట్టి నేరుగా కిచెన్లోకి వెళ్ళి బజ్జీలను తింటుండగా, ఒసేయ్ చేయి కడుక్కొని తినవే అని కసురుతుంది వాళ్ళ అమ్మ. అబ్బా అమ్మ, చేయి కాలేజీలోనే కడుక్కున్నాను కానీ ఆహా బజ్జీలలో నిన్ను ఎవరు కొట్టలేరు తెలుసా అని హాల్లోకి వచ్చిన తండ్రికి బజ్జీల ప్లేట్ తీసుకొని వెళ్తుంది. ఇంతలో కిట్టు రావడంతో రారా కిట్టు, అమ్మ బజ్జీలు సూపర్గా చేసింది అని అతనికి ఒక ప్లేట్ అందిస్తుంది. నలుగురు ఏ చీకు చింత లేకుండా ఆ సాయంత్రం పెరట్లో అను పెంచిన మొక్కల మధ్య బజ్జీలు తింటూ హ్యాపీగా గడిపేస్తారు. పెద్ద పెద్ద అక్షరాలతో లక్ష్మీ నిలయం అని మ్యాన్షన్ దగ్గర రాసి ఉంటుంది. క్రిష్ కార్ సౌండ్ వినగానే 24 అవర్స్ అలర్ట్గా ఉండే వాచ్మెన్ సెక్యూరిటీ గేట్ ఓపెన్ చేయగానే ఇంద్రభవనంలా ఉండే బంగ్లాలోకి దూసుకొని పోతుంది క్రిష్ కారు. మనవడు 20 డేస్ ఫారిన్ టూర్ తర్వాత ఇంటికి రావడంతో క్రిష్ రూమ్ అంతా అతనికి నచ్చినట్లుగా నీట్గా సర్దేసి అతనికి నచ్చిన వంటకాలు స్వయంగా తనే దగ్గరుండి మరీ చేయిస్తుంది. లోపలికి రాగానే తలుపు దగ్గర నిలబడి మనవడిని ఇంట్లోకి రాకుండా ఆపేసి తనే స్వయంగా దిష్టి తీసి లోపలికి రమ్మనగానే క్రిష్ని ప్రేమతో గట్టిగా కౌగిలించుకొని ముద్దులు పెడుతుంది. క్రిష్కి కూడా లక్ష్మీకాంతం గారంటే చాలా ఇష్టం కాబట్టి తను కూడా బుగ్గకి ముద్దు పెట్టి how are you granny, how is your health అని అడిగి మిగిలిన వాళ్ళని పలకరిస్తాడు. మిగిలిన వాళ్ళు అంటే క్రిష్ నాన్న, వాళ్ళ తమ్ముడు అంటే అతని బాబాయ్ కొడుకు, వరుసకు తన కంటే 1 ఇయర్ చిన్నవాడు అయిన వంశీధర్. బాబాయ్ యాక్సిడెంట్లో చనిపోవడంతో క్రిష్తోనే కలిసి చదువుకొని అతని తల్లి సుజాతతో కలిసి ఉంటారు. పేరుకు పెదనాన్న చిన్నాన్న పిల్లలైనా సొంత అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటారు. వంశీ ఐపీఎస్ కోసం కష్టపడుతుంటాడు. వంశీ క్రిష్కి చెప్పకుండా ఏ పని చేయడు. క్రిష్ కూడా వంశీకి అంతే ఇంపార్టెన్స్ ఇస్తాడు. కృష్ణ వంశీని హక్ చేసుకొని ఎలా ఉన్నావు వంశీ అని ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ మాటల్లో పడిపోతారు. ఇంతలో కాఫీలున్న ట్రే పట్టుకొని మెయిడ్ వచ్చి ఒక్కొక్కరికి ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఏంటి పిన్ని వీడు ఈ మధ్య రోజు రోజుకు నాకు కాంపిటేటివ్గా తయారవుతున్నాడు అని క్రిష్ అంటే, వంశీ ఐపీఎస్ ట్రైనింగ్ కోసం ఇప్పుడు ఎక్కువ లేదు కదా క్రిష్, అందుకే ఇప్పటి నుంచే కష్టపడుతున్నాడు అని సుజాత అంటుంది. ట్రైనింగ్ ఎప్పుడురా అని క్రిష్ అడిగితే వంశీని ఇంకో 2 మంత్స్లో స్టార్ట్ అవుతుంది క్రిష్ అని వంశీ చెప్తాడు. కంగ్రాట్స్ వంశీ, నీ టాలెంట్ మీద నమ్మకం ఉందిరా నాకు, ఇన్ని రోజుల నీ కల నెరవేరబోతుంది త్వరలో అని క్రిష్ అంటాడు. Thanks రా క్రిష్ అని చెప్పేసి బయట నాకు వర్క్ ఉంది బాయ్, then night మాట్లాడుకుందామని చెప్పేసి తన కార్ తీసుకొని వెళ్ళిపోతాడు వంశీ. క్రిష్ కూడా అప్కమింగ్ షూట్స్ గురించి మేనేజర్ ప్రభాకర్తో మాట్లాడుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. తన రూమ్ ముందు కన్నా ఇప్పుడు మరింత మేకోవర్ చేసి ఉండడంతో ఇంప్రెస్ అవుతూ లవ్ you granny, నాకు ఎప్పుడు ఏది కావాలో నీకు తెలిసినట్లుగా ఎవరికీ తెలియదు అనుకుంటా అని అనుకుంటూ చిన్నగా నవ్వి ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్లోకి వెళ్తాడు. తను పెంచిన మొక్కల మధ్య పింక్ టీషర్ట్ నైట్ ప్యాంట్లో క్యూట్గా కూర్చొని ఒక బుక్లో ఏదో రాసుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది అనురాధ.
తల్లి విశాల వచ్చి, అను ఏం చేస్తున్నావే ఒక్కదానివే కూర్చొని ఇక్కడ అని అడుగుతుంది. అనురాధ, ఏం లేదు, ఇలా ఈ మొక్కల మధ్య కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందమ్మా. నువ్వు నీ మొక్కలు పిచ్చి ఈ కాలం అమ్మాయిల్లా ఉన్నావా అసలు? అనురాధ నవ్వి, సర్లే కానీ నాతో ఏదో పని ఉండే వచ్చావు కదా, అది ఏంటో చెప్పు, నీ ఫోటో ఒకటి కావాలి అను అని అడుగుతుంది. ఎందుకమ్మా, పెళ్ళి పెత్తనాలు మొదలెట్టడానికా అని అంటే, అవునే, నీకు అర్థం కావట్లేదా నా బాధ? చదువు ఉద్యోగం అని ఎన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా ఉంటావు? నా స్థానంలో ఉండి ఒకసారి ఆలోచించి తెలుస్తుంది నా బాధ. ఇప్పటి నుంచి చూస్తే గానీ అప్పటికి సెట్ అవ్వదు, అందుకే నీ ఫొటోస్ ఇవ్వు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్తున్న విశాలని చూసి, నాకు కాబోయేవాడే నన్ను నన్నుగా ఇష్టపడాలి అమ్మ, కట్నం అడగకూడదు, అన్నిటికీ మించి నా ఫ్యామిలీని కూడా అతని ఫ్యామిలీ అనుకోవాలి, అప్పుడే నా పెళ్లి జరుగుతుందని అనుకుంటుంది. నెక్స్ట్ డే యథాప్రకారంగా భాస్కర్ గారు బ్యాంక్కి వెళ్తే అనురాధకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. సో ఎర్లీగానే వెళ్ళిపోతుంది. కిట్టు కూడా కాలేజ్కి వెళ్ళిపోతాడు. విశాల గారు మాత్రం కూతురికి ఎలాంటి అబ్బాయి రావాలో పెళ్లిళ్ళ పేరేకు చెప్తూ ఇప్పటి నుంచే ఆ ప్రయత్నాలు మొదలు పెడుతుంది. కాలం ఎవరి కోసం ఆగదు అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటే ఏమీ పట్టించుకోకుండా అనురాధ ఎగ్జామ్స్ బాగా రాసి సర్టిఫికెట్స్తో బయటకు వచ్చి కాలేజ్ లైఫ్ ఫినిష్ చేస్తుంది. అమ్మ నాన్న జాబ్ వద్దని చెప్పిన వాళ్ళతో వాదించి మరీ ఉద్యోగ ట్రయల్స్ చేస్తూ ఒకరోజు ఒక పెద్ద కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. అను బ్లాక్ చూడిదార్కి red colour legging, orange red colour dupatta pair up చేసి హడావిడిగా తయారయ్యి దేవుడికి దండం పెట్టుకుని బయలుదేరుతుంది. ఆఫీస్లోకి అడుగు పెట్టగానే ఎదురుగా పెద్ద పెద్ద అక్షరాలతో కేఎల్ ఇండస్ట్రీస్ అండ్ సొల్యూషన్స్ అని రాసి ఉంటుంది. అనురాధ దగ్గర నుంచి మనం మన హీరో దగ్గరికి వద్దాం. క్రిష్ ఫోన్లో ఎస్ డాడ్ I'm coming అని మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ చిన్న ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం. కొడుకు దూరమైనప్పటి నుంచి సూర్యదేవ్ గారు డిప్రెషన్లోకి వెళ్ళి ఇంకా ఎక్కువగా త్రాగడం మొదలు పెడితే లక్ష్మీకాంతం గారు, నువ్వు మారితేనే నీ కొడుకు నీకు ఇస్తాను, లేకపోతే ఈ జన్మలో వాడి నీడను కూడా తాకనివ్వను అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేసరికి కష్టంగా త్రాగుడిని తగ్గించి పడిపోయిన బిజినెస్ మీద ఫోకస్ చేసి 3 ఏళ్లలో మళ్ళీ కంపెనీని సక్సెస్ఫుల్గా రన్ చేస్తాడు. దాంతో ఇచ్చిన మాట ప్రకారం లక్ష్మీకాంతం గారు మనవడిని తండ్రికి అప్పచెప్పాలని చూస్తే సూర్యదేవ్ గారు బిజినెస్ పరంగా ఎప్పుడూ తీరిక లేకుండా తిరుగుతూనే ఉండడంతో కొడుకు బాధ్యతని అమ్మకే అప్పచెప్పి వీలున్నప్పుడల్లా చూసి వెళ్ళేవాడు. కోర్టులో క్రిష్ తన తల్లి అవసరం లేదని చెప్పడంతో ఆమె కొడుకుపై సర్వ హక్కులు పోగొట్టుకుంది. ఇటు భర్త దూరమయ్యి అటు కన్న కొడుకు కూడా దూరమయ్యి పిచ్చి పట్టిన దానిలాగా ఏడుస్తూ తన పుట్టింటికే వెళ్ళిపోయింది. అక్కడే అదే పల్లెటూరులో స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తూ ఆ పిల్లల్లో తన కొడుకుని చూసుకుంటూ కాలం గడిపేస్తూ ఉంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు? ఎందుకు సరళకు సూర్యదేవ్ గారంటే అంత కోపం? క్రిష్ తన కన్నతల్లిని హేట్ ఎందుకు చేస్తున్నాడనేవి మనం ముందు ముందు చూద్దాం. ఇంకా పదండి ప్రజెంట్లోకి వెళ్దాము. తండ్రి కంపెనీ బ్రాంచ్ అనురాధ కృష్ణ ఉన్న ఊర్లోనే ఉంటుంది. ఎప్పుడు ఆ బ్రాంచ్కి వచ్చినా కొడుకుని కలిసి కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్తారు. సో ఇప్పుడు కూడా తండ్రి వచ్చారని తెలిసే ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు క్రిష్. ఆఫీస్లో మేనేజర్ క్యాబిన్ బయట కూర్చొని తనని పిలిచే వరకు ఓపికగా వెయిట్ చేస్తూ ఉంటుంది అను. ఇంతలో తన పేరు పిలవగానే లోపలికి వెళ్ళి ఇంటర్వ్యూలో అడిగిన ప్రతి ప్రశ్నకు ఎంతో కాన్ఫిడెంట్గా చాకచక్యంగా ఆన్సర్ ఇస్తుంటే మానిటర్లో చూస్తున్న సూర్యదేవ్ గారు ఇంప్రెస్ అయ్యి సెలెక్ట్ హర్ అని హెచ్ఆర్కి మెసేజ్ పాస్ చేసి క్రిష్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. Miss Anuradha, you are selected, congrats అని హెచ్ఆర్ కుమార్ చెప్పేసి బయట వెయిట్ చేయండి సార్, బిజీగా ఉన్నారు సార్, ఫ్రీ అవ్వగానే ఇన్ఫామ్ చేస్తాను, వెళ్ళి మాట్లాడి జాయినింగ్ లెటర్ తీసుకోండి అని చెప్పి కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా చెప్పి అగ్రిమెంట్ మీద సైన్స్ తీసుకుంటాడు కుమార్. బయట సోఫాలో కూర్చొని వెయిట్ చేస్తుండగా క్రిష్ కార్ బయట ఆగుతుండగానే ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా ఎదురెళ్ళి welcome sir, sir ఒక్క సెల్ఫీ సార్ అని క్రిష్ చుట్టూ గుంపుగా చేరుతారు. అందరికీ ఒక యాటిట్యూడ్ స్మైల్ ఇస్తూనే షేడ్స్ పెట్టుకుని లోపలికి ఎంట్రీ ఇస్తాడు. అందరూ అతని వెంట పడుతూ ఉంటే ఏమీ తెలియని అనురాధ పక్కన ఉన్న రిసెప్షన్ దగ్గర ఎవరొచ్చారు, ఎందుకు ఇంత హంగామా అని అడిగితే ఆయన ఎవరో తెలియదా, ఆయన the great Krish, ఆయన పెద్ద హీరో, ఇంకా ఇండస్ట్రీలోనే అందగాడు, అమ్మాయిల గుండెల్లో మన్మధుడు అండ్ చైర్మన్ సార్ వాళ్ళ ఓన్లీ సన్ క్రిష్ని వీడియో తీస్తూ మైమరుస్తూ చెప్తుంది. అనురాధ ఆ అమ్మాయిని తీక్షణంగా చూసి దేవుడా ఈ పిల్లని వదిలితే పోయి ఆయన గారిని తినేసేలా ఉందే అని అను ముందే క్రిష్ చైర్మన్ క్యాబిన్లో నడుచుకుంటూ వెళ్తుంటే వెళ్తున్న కన్నెత్తి కూడా అతని వైపు చూడదు. ఎటో చూస్తూ చేతుకున్న వాచ్లో టైం చూసుకుంటూ ఉంటుంది. అది గమనించిన క్రిష్ ఈ అమ్మాయి ఎవరు ఇంత పొగరు చూపిస్తోందనుకుని లోపలికి వెళ్ళి హాయ్ డాడ్ అని తండ్రిని హక్ చేసుకుంటే సూర్యదేవ్ గారు కూడా కొడుకుని హక్ చేసుకుని ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తూ how are you my son అని తనకన్నా ఎత్తుగా ఉన్న కొడుకుని చూసి గర్వపడతాడు. I am good dad, how about you అని అడిగి పక్కన ఉన్న చైర్లో కూర్చొని పేపర్ వెయిటర్ని తిప్పుతూ అడుగుతాడు. రొటీన్ అభి, నిన్ను చూసే కదా. No, I am perfect. అంతలో హెచ్ఆర్ వచ్చి hi Krish sir, good morning అని చెప్పి సూర్యదేవ్ గారితో సార్ మార్నింగ్ ప్రాజెక్ట్ డైరెక్టర్కి కొత్తగా అపాయింట్ అయిన అమ్మాయి వెయిట్ చేస్తుంది, మీరు ఒకసారి చూసి ఫైనల్ చేస్తే జాయినింగ్ లెటర్ రెడీ చేయిస్తానని చెప్తాడు. చూసేది ఏమీ లేదు Kumar, she so brilliant and brave girl, తన టాలెంట్ ఏంటో చూద్దాము, జాయినింగ్ లెటర్ ఇచ్చి రేపటి నుంచి స్టార్ట్ అవ్వమని చెప్పు అని కొడుకుతో మాటలు స్టార్ట్ చేస్తాడు. క్రిష్ మాత్రం ఆశ్చర్యంగా డాడ్ మీరేనా జస్ట్ ఒకరి ముఖం చూసి ఇంతగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, I can't believe this అని అడుగుతాడు. అందుకు సూర్యదేవ్ కూడా చిన్నగా నవ్వుతూ కొందరిని చూస్తూనే వాళ్ళ క్యారెక్టర్ చెప్పేయచ్చు క్రిష్. దానికి క్రిష్, ఆ అమ్మాయి మీద మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకున్నట్టున్నారు డాడ్ అని రెక్లెస్ స్మైల్ ఇచ్చి ఫోన్ చూసుకుంటూ ఉండగా, may I come in sir అని వినయంగా అడుగుతూ డోర్ దగ్గర నిలబడి ఉంటుంది అనురాధ. ఆ పిలుపుకి సూర్యదేవ్ గారు, క్రిష్ ఇద్దరూ కూడా ఒకేసారి అనుని చూసి కమిన్ అని సూర్యదేవ్ అంటే లోపలికి వస్తూ అక్కడున్న క్రిష్ని చూడనట్టుగా చూసి చూడనట్టుగా పట్టించుకోనకుండా వెళ్ళిపోతూ చైర్మన్ టేబుల్ ఎదురుగా నిల్చుంటే సిట్ అని చైర్ చూపిస్తే ఆ చైర్లో కూర్చుంటుంది. అక్కడే సైడ్ కార్నర్లో సోఫాలో కూర్చున్న క్రిష్ అనురాధని గమనిస్తూ, నేనెవరో తెలిసే ఇంత యాటిట్యూడ్ చూపిస్తోందా, లేక నేను నిజంగానే తనకి తెలియదా? ఛాన్సే లేదు, తెలిసి కూడా జాబ్ కోసం డాడ్ ముందు యాటిట్యూడ్ చూపిస్తోందని శాన్వి మెసేజ్ రావడంతో ఫోన్లో క్లీన్ అవుతాడు. ఫోన్ కాల్ రావడంతో సూర్యదేవ్ గారు 1 మినిట్ అని అటాచ్గా ఉన్న పక్క రూమ్లోకి వెళ్ళిపోతాడు. అనురాధ ఆఫీస్ రూమ్ మొత్తం చూస్తూ ఉంటే క్రిష్ కళ్ళు ఆమెని గమనిస్తూ ఉంటాయి. అనుకోకుండా అటువైపుకు చూసిన అనుకి క్రిష్ చూపులు గుచ్చుకుంటాయి. ఈయనేంటి కళ్ళతోనే భస్మం చేసేలా అలా చూస్తున్నాడు అని మనసులో అనుకుని మళ్ళీ క్రిష్ వైపు చూస్తుంది. హీరో బాబు అలాగే చూస్తూ ఉండేసరికి ముఖం పక్కకు తిప్పుకొని చైర్మన్ సార్ త్వరగా వస్తే బాగుండని అనుకుంటూ ఫోన్ చూసుకుంటుంది. క్రిష్ పైకి లేచి ఒక్కో అడుగు ముందుకు వేసుకుంటూ వచ్చి అనురాధ వెనక నుండే టేబుల్ మీద ఉన్న వాటర్ గ్లాస్ కోసం చేయి చాపుతాడు. అంతవరకు ఫోన్లో లీనమైన అను వెనక అతని వదిలే వెచ్చని శ్వాస తగలడంతో ఉలిక్కిపడి అతన్ని చూసి కంగారులో ఒక్క తోపు తోసేస్తుంది. అలా తోసిన తోపుకి క్రిష్ వెనక్కి పడిపోతూ బ్యాలెన్స్ చేసుకొని సరిగ్గా నిలబడతాడు. కోపంగా అను దగ్గరికి వచ్చి, హేయ్ how dare you, నన్నే తోస్తావా? దగ్గరకు వస్తూ ఉంటే అను వెనక్కి వెనక్కి వెళ్ళి టేబుల్కి లాక్ అవుతుంది. అతను కన్నింగా సైడ్ స్మైల్ నవ్వుతూ దగ్గరకు వస్తూ ఉంటే అనురాధ, చూడండి మీరెవరో కూడా నాకు తెలియదు, సడన్గా అలా వెనక వచ్చేసరికి కంగారులో నెట్టేశాను అంతే, మీరు వదిలితే వెళ్ళిపోతానని అంటుండగానే జస్ట్ షట్ your mouth, నేను కావాలని అనుకుంటే స్టార్ హీరోయిన్సే నా పక్కలోకి వస్తారు, ఆఫ్టర్ ఆల్ నీలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిని చూసి వెనక పడతాను అని ఎలా అనుకున్నావు అని క్రిష్ కళ్ళు పెద్దవి చేస్తూ రెండు వైపులా వెళ్లకుండా చేతులతో లాక్ చేస్తాడు అనూను. టేబుల్ వెనక్కి వాలి ఆమె ఉంటే ఆమెపై 1 ఇంచ్ గ్యాప్తో అతను ఉంటాడు. చూడండి మర్యాదగా మాట్లాడండి, లేకపోతే లేకపోతే ఏం చేస్తావు అని అంటూ గొంతు రెట్టిస్తే అనురాధ వెన్నులో వణుకు స్టార్ట్ అవుతుంది. ఇంతలో డోర్ తీస్తున్న సౌండ్ రావడంతో ఆమెపై వాలిన అతను లేవగానే అమ్మో నా నడుము అని తను కూడా పైకి లేచి సరిగ్గా నిలబడగానే సూర్యదేవ్ గారు చూసి what happened Krish అని అడిగితే, నథింగ్ డాడ్, మీరు సెలెక్ట్ చేసిన మిస్ అనురాధకి వర్క్ ఎలా చేయాలో, ఓనర్స్ దగ్గర ఎలా బిహేవ్ చేయాలో చెప్తున్నా అంతే డాడ్ అని చెప్పి అను వైపు కోపంగా చూసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అనురాధ జరిగిన దానికి భయంతో ఏసీలో కూడా ఆమెకు చెమటలు పడుతూ ఉంటే చున్నీతో తుడుచుకొని సార్ నా జాయినింగ్ లెటర్ అని అడుగుతుంది. సూర్యదేవ్ గారు టేబుల్ మీద ఉన్న ఫైల్లో నుంచి లెటర్ తీసిచ్చి రేపటి నుంచి వర్క్లో జాయిన్ అవ్వచ్చు, Kumar company rules and regulations అన్నీ చెప్పాడు కదా అని అడిగితే ఎస్ సార్ చెప్పారు, thank you sir అని చెప్పేసి బయటకు వచ్చి ఒక డీప్ బ్రీత్ తీసుకొని సెల్లార్ వైపు వెళ్తుంది. ఫోన్లో క్యాబ్ బుక్ చేసుకుంటూ నడుస్తుండగా అక్కడే ఫోన్లో మాట్లాడుతూ ఉన్న క్రిష్ ఆమె వెనుక నుండి చిటిక వేస్తాడు. ఆ సౌండ్కి వెనక్కి తిరిగిన అనురాధ అతను అక్కడే ఉండడం చూసి భయపడుతూనే ఏంటన్నట్టు చూస్తుంది. క్రిష్ దగ్గరికి వచ్చి నీకెంత పొగరుంటే నన్ను తోస్తావు, అది నా ఆఫీస్లో, నేను తలుచుకుంటే నిన్ను ఇక్కడే ఏమైనా చేయగలను, కానీ నా పక్కన నడవడానికి కూడా అర్హత లేని నీతో వచ్చా అని కింద నుంచి పై వరకు ఇంచు ఇంచు తినేసేలా చూస్తూ అంటాడు. అంతలో అనురాధ, లుక్ మిస్టర్, నేను తప్పు చేయలేదు, సో ఎవరికీ భయపడాల్సిన అవసరం కూడా లేదు, అలాగే మీరు ఎవరైనా కావచ్చు, బట్ I don't care అని చెప్పేసి వెళ్తుంటే డ్రెస్ ఫిట్గా ఉండడంతో వెనుక నుంచి ఆమె స్ట్రక్చర్ని చూసి ఎక్కడికి పోతావు, రోజు నా ఆఫీస్కే కదా వచ్చేది, రేపటి నుంచి నీకు ఈ క్రిష్ అంటే ఏంటో చూపిస్తా, నీ పొగరు ఎలా తగ్గించాలో నాకు బాగా తెలుసు అని లోపలికి వెళ్ళిపోతాడు క్రిష్. లంచ్ టైం కావడంతో తండ్రి కొడుకులు ఇంటి దగ్గర వచ్చిన క్యారేజ్ని ఓపెన్ చేసి తింటూ ఉండగా క్రిష్, డాడ్ నేను షూటింగ్స్ లేనప్పుడు ఆఫీస్ చూసుకోవచ్చా అని అంటే తప్పకుండా క్రిష్, ఈ ఎంపైర్కి వన్ అండ్ ఓన్లీ వారసుడివి నువ్వే, అలాంటిది ఈ సడన్ చేంజ్ ఏంటి, చేంజ్ ఎప్పుడు మంచిదే అని మీరే చెప్తారు కదా డాడ్. ఎస్ నీ ఇష్టం అని తినేసి how is granny అని అడిగితే good dad, okay then I am done, bye dad, ఎప్పుడు వెళ్తున్నారు ముంబై, రేపు ఒక అర్జెంట్ మీటింగ్ ఉంది, అది ఫినిష్ అవ్వగానే నైట్ స్టార్ట్ అవుతాను క్రిష్. ఓకే డాడ్ అని చెప్పేసి డ్రైవర్కి కార్ తీయమని ఇంటికి చెప్పి వెళ్ళిపోతాడు. క్యాబ్లో అనురాధ క్రిష్ బిహేవియర్తో కలత చెందిన జాబ్ వచ్చిందన్న ఆనందంతో స్వీట్స్ని దారిని తీసుకొని ఇంటికి చేరుకుంటుంది. కార్ దిగి నేరుగా ఇంట్లోకి వచ్చి కిచెన్లో పని చేసుకుంటున్న విశాలని గిరగిరా తిప్పేసి, అమ్మా నేను సెలెక్ట్ అయ్యాను, నాకు జాబ్ వచ్చింది, రేపటి నుంచే వెళ్ళాలి, నా కోసం కార్ కూడా వస్తుందని అర్చి మరి చెప్తుంది. తండ్రి కూడా అదే టైంకి ఇంటికి రావడంతో తెచ్చిన స్వీట్ని అతని నోట్లో పెట్టి నేను సెలెక్ట్ అయ్యాను నాన్న అని ఉబ్బి తబ్బిబ్బవుతుంది. తండ్రి కూడా కూతురు ఆనందాన్ని చూసి మురిసిపోతూ నాకు నమ్మకం ఉంది తల్లి, నువ్వు సెలెక్ట్ అవుతావని అని అంటాడు భాస్కర్. కథ ఇంకా ఉంది. మరి మొదటి పరిచయంలోనే అనుకి కృష్ణ మధ్య పచ్చగడ్డి వేస్తేనే బగ్గుమనేలాగా వారు మొదలైంది. మరి ఇటు క్రిష్ ఏమో పెళ్లి లేకుండా అమ్మాయిలతో ఎంజాయ్ చేసే టైప్, అటు అను ఏమో ఆత్మాభిమానంకి కేర్ ఆఫ్ అడ్రస్. మరి అలాంటి వీళ్ళిద్దరి మధ్య అసలు ఏం జరగబోతోంది, వీళ్ళిద్దరికీ ఎందుకు పెళ్లి జరగాల్సిన పరిస్థితి ఏర్పడింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.